మనకి రీసెంట్గా అంటే twenty two nine two thousand twenty four September twenty second నుంచి ఆ, ఈ స్నాచింగ్, చైన్ స్నాచింగ్ అనేది మనం ఆల్మోస్ట్ ట్వంటీయత్ మే వరకు ఈ లాస్ట్ ఒక సెవెన్ ఎయిట్ మంత్స్లో కొన్ని స్నాచింగ్ కేసెస్ జరిగాయి. ఈ స్నాచింగ్ కేసెస్లో మన క్లూజ్ వచ్చింది. అంటే ఫుల్ మాస్క్ వేసుకుంటున్నారు, క్యాప్ వేసుకుంటున్నారు, బైక్ నంబర్ ప్లేట్ లేకుండా బైక్ వెళ్తుంది. కొంచెం క్లూస్ని కలెక్ట్ చేయడం జరిగింది. ఈ అఫెన్సెస్ కూడా ఒక చోట్ల జరగట్లేదు. ఈస్ట్ సబ్ డివిజన్లో పోలీస్ స్టేషన్లో మూడు పోలీస్ స్టేషన్లో కూడా జరిగింది. వెస్ట్ పోలీస్ స్టేషన్లో నగరంపాలెం తప్ప రిమైనింగ్ రెండు పోలీస్ స్టేషన్లో జరిగింది. తర్వాత నల్లపాడులో జరిగింది. Last offence Nallapadu. Maximum offence అన్నీ కూడా మనకి ఆఫ్టర్నూన్ టైంలో twelve to two maximum offence afternoon టైంలో ఏజ్డ్ ఉమెన్ ఏజ్డ్ ఉమెన్ని బేస్ చేసుకుని ఇది చేయడం జరిగింది. సో క్లూ ఉండి కూడా ఈ మాస్క్ వేసుకోవడం, క్యాప్ వేసుకోవడం, బండి నంబర్ లేకపోవడం వల్ల మనం కొంచెం టఫ్ అయింది కేస్ డిటెక్షన్. తర్వాత కొన్ని టెక్నికల్ ఎవిడెన్సెస్, తర్వాత పాత అఫెండర్స్ వెరిఫికేషన్ చెప్పేసి సో కొన్ని ఇన్వెస్టిగేట్ చేయడం వల్ల కేసు డిటెక్ట్ అయింది. So additional S P crimes, D S P, తర్వాత మన సిఐ అనురాధ, సిఐ అల్తాఫ్, శ్రీనివాస్ అని చెప్పేసి ఒక సెపరేట్ టీం దీనిపైన వర్క్ చేశారు. కేసు డిటెక్ట్ అయింది. ఓవర్ పీరియడ్ అంటే over period of this eight months seven snatching అఫెన్సెస్లో involve అయ్యారు. వన్ ఆర్ టూ బైక్ అఫెన్సెస్లో కూడా ఉన్నారు. సో దీనిట్లో ఏంటంటే సెవెన్ అఫెన్సెస్ కూడా three hundred grams worth of gold of thirty ల్యాక్స్ని మనం ఇంటాక్ట్ రికవరీ చేయడం జరిగింది. ఈ అఫెండర్ సింగిల్ అఫెండర్, మన క్లూస్లో కూడా ఇద్దరు వెనకొకరు కూర్చొని చేయడం అనేది లేదు, సింగిల్ అఫెండరే చేస్తారు. వాళ్ళు బైక్ నడుపుకునే ఇలాగ లాగేస్తారు. యాక్చువల్లీ వీడియోస్ కూడా ఉన్నాయి మన దగ్గర ఎవిడెన్స్కి. సో దీంట్లో ఏంటంటే ఈ వ్యక్తి పేరు అమీర్ బేగ్ అలియాస్ జోహారి. ఈ వ్యక్తి మనకి అనంతపేట ఫస్ట్ లైన్ ఓల్డ్ గుంటూరు లిమిట్స్లో ఉండేవాడు, నలభై సంవత్సరాలు. ఈ వ్యక్తి గతంలో కూడా ఇరవై రెండు స్నాచింగ్ కేసెస్ ఉంది. అంటే ఈ వ్యక్తి last two thousand twenty four ముందు ఒక టూ త్రీ ఇయర్స్ ఏమీ అఫెన్సెస్లో ఇన్వాల్వ్ అవ్వట్లేదు. మళ్ళీ ఎప్పుడు ఫినాన్షియల్ పరంగా ఆ వ్యక్తికి ఇబ్బంది వచ్చిందో మళ్ళీ స్టార్ట్ చేశారు. యాక్చువల్లీ ఈ వ్యక్తి పైన గతంలో సస్పెక్ట్ షీట్ కూడా ఉంది. సో దీంట్లో ఏంటంటే ఈ వ్యక్తి కొన్ని అంటే ఎగ్జాక్ట్గా చెప్పాలంటే మూడు మోటార్ సైకిల్ కేసులు ఉన్నారు. దాంట్లో ఒకటి కూడా మనము రికవరీ చేసాము, ఇంకా రెండు దొరకట్లేదు. ఆమ్, సో ఇది కేస్ డీటెయిల్స్ అన్నమాట. ఆ, సో ఈ కేసు పైన అంటే మన ఈ మన స్నాచింగ్ పైన ఎక్కువ ఫోకస్ చేస్తున్నాము, నేను గతంలో కూడా చెప్పాను. సో దాని పరంగా ఈ కేసు సెపరేట్ టీం పెట్టుకుని మనము టైమ్, టార్గెట్ విక్టిమ్ ఎవరు, ఏ కైండ్ ఆఫ్ అఫెన్స్ అనేది ఈజీగా లేకపోయినా సిస్టమేటిక్గా చేయడం వల్ల ఈరోజు ఈ కేసు అనేది డిటెక్ట్ అయింది. So I'm congratulating the entire team.